Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్ స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ 14, 2025 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తుల్లో, ముఖ్యంగా కంపెనీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి సంబంధించినటువంటి జీతాలు ఇకపైన ఆలస్యం కావు అని చెప్పేసి అంటున్నారు. ఇది ఒక శుభవార్తగా చెప్తున్నారు. ఎందుకంటే కొన్ని సక్రమంగా ఇవ్వట్లేదు, అంటే నెల నెల ఇవ్వట్లేదు. కొంతమందికి ఒక్కొక్క నెలలో ఒక్కొక్క తారీఖుల్లో ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ విధంగా కొన్ని ఇబ్బందులు అయితే ఉంటున్నాయి. అయితే ఇకపైన అవి ఉండవు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఎందుకంటే కువైట్కి సంబంధించిన PA, మనకు public authority for man power వాళ్ళు మరియు బ్యాంకింగ్ అధికారుల మధ్య చర్చలు అయితే కనుక జరిగాయి. ఈ చర్చల్లో వీళ్ళు చర్చించింది ఏమిటంటే కువైట్లో ఎవరైతే కంపెనీలు ఉంటాయో ఆ కంపెనీ వాళ్ళు వారి యొక్క ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించిన జీతాలు సరైనటువంటి సమయంలో సకాలంలో చెల్లించాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ విధంగా చెల్లించకుండా ఎవరైనా ఉల్లంఘనలు కనుక పాల్పడినట్లయితే వారిపైన చర్యలు అయితే కనుక తీసుకోబడుతుందని చెప్పేసి అంటున్నారు. అదే చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. సో దీనిపైన వీళ్ళు సుదీర్ఘంగానే చర్చించినట్టు తెలుస్తుంది. సో ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది అనే దాని గురించి ఒక డేట్ అయితే కనుక తెలియజేయలేదు. కానీ మొత్తం మీద ఇకపైన ఈ ప్రాబ్లమ్స్ అయితే కనుక ఉండవు అని చెప్పేసి దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. సో ఇకపైన కంపెనీలో పనిచేసే వాళ్ళు ఎవరికైనా భయపడాల్సిన అవసరం లేదు. నెల నెల జీతం ఇస్తారా లేదా, ఈ నెలలో ఏ డేట్కి వస్తుందో తెలియదు, రేపు నెల ఏ డేట్కి వస్తుందో తెలియదు, ఈ టెన్షన్స్ అయితే అవసరం లేదు. టైం టు టైం కరెక్ట్గా టైం అంటే టైంకి జీతాలు అయితే కనుక ఇకపైన పడతాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఇది అమల్లోకి వచ్చినప్పుడు ఏ డేటు, ఈ రేపు నెల వచ్చే నెల అనే దాని గురించి ఒక అఫీషియల్ డేట్ వచ్చిన తర్వాత మీకు నేను తెలియజేస్తాను. కువైట్లో ఉద్యోగుల పనివేళలపై కొత్త నిబంధనలు అయితే కనుక తీసుకురానున్నారు నవంబర్ 1 తారీఖు నుంచి. పని ప్రదేశాల్లో పారదర్శకతను పెంచడం, ఉద్యోగుల హక్కులను పరిరక్షించడం, కార్మిక నిబంధనలను పటిష్టంగా అమలు చేయడం, వీటిపైన ముఖ్యంగా లక్ష్యంగా చేసుకొని కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్కి సంబంధించిన మంత్రి, అలాగే తొలి ఉప ప్రధానమంత్రి అయినటువంటి షేక్ ఫహద్ అల్ యూసఫ్ గారు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక తీర్మానం చేయడం జరిగింది. నవంబర్ 1వ తారీఖు నుంచి తప్పనిసరిగా ఏవైతే సంస్థలు ఉంటాయో, ఏవైతే కంపెనీలు ఉంటాయో వాళ్ళందరూ కూడా వారి దగ్గర పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వారికి సంబంధించినటువంటి పూర్తి డేటా అనేది కనుక PAM వెబ్సైట్లో కనుక అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. సో ఆ డేటా ఏమిటంటే వాళ్ళు టైమింగ్స్ ఏమిటి, అందులో ఉండే ఎంప్లాయీస్ ఎవరు, ఆ ఎంప్లాయీస్ యొక్క టైమింగ్స్, ఏ సమయానికి డ్యూటీకి వస్తారు, ఏ సమయానికి డ్యూటీ నుంచి వెళ్ళడం జరుగుతుంది, ఎన్ని గంటలు డ్యూటీ చేయడం జరుగుతుంది, అలాగే వారి యొక్క విశ్రాంతి సమయాలు, వాళ్ళకి రెస్ట్ అనేటువంటిది ఏ సమయంలో ఇస్తున్నారు, అలాగే వారాంతపు సెలవులు, వారానికి ఎన్ని రోజులు సెలవులు ఇస్తున్నారు, అలాగే అఫిషియల్ హాలిడేస్, గవర్నమెంట్ హాలిడేస్ ఎప్పుడు ఉండబోతున్నాయి, అవన్నీ కూడా అందరికీ తెలిసేలాగా PAM వెబ్సైట్లో కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. దానికి ఒక వెబ్సైట్ దానికి ఇస్తారు, వాళ్ళకి ఒక లింక్ ఉంటుంది, దాని ద్వారా వాళ్ళు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఆ సంస్థలో కనిపించేలాగా డిస్ప్లేలో అయితే కనుక పెట్టాలని చెప్పేసి అంటున్నారు.
అది షాప్ కావచ్చు, పెద్ద సంస్థ కావచ్చు, అక్కడ డిస్ప్లేలో అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ ఎవరెవరు ఎంప్లాయీస్ ఉంటారు, వారికి టైమింగ్స్ ఏంటి, ఏ టైంకి వచ్చి ఏ టైంకి వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఏ టైంలో రెస్ట్ ఇస్తున్నాం, ఎప్పుడు లీవులు ఉంటాయి, ఇవన్నీ కూడా డిస్ప్లేలో ఉండాలని చెప్పేసి అంటున్నారు. దీనివల్ల ఏమవుతుందంటే ఎవరైతే తనిఖీ అధికారులకు వస్తారో అది ఒక ప్రామాణికంగా ఉంటుంది అక్కడ. అంటే దాన్ని చూసి వాళ్ళు మిగతా తనిఖీలు అయితే కనుక ప్రారంభించడం జరుగుతుంది. ఎందుకంటే తనిఖీ అధికారులు కొద్దిగా ఈజీగా ఉంటుంది. వాళ్ళు వెబ్సైట్లో ఆల్రెడీ మనం వీళ్ళు అప్లోడ్ చేసి ఉంటారు కదా, దాన్ని అలాగే వీళ్ళు ఇక్కడ డిస్ప్లే చేసిన దాన్ని రెండు చూసుకుంటారు, రెండు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేటువంటిది. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళని కూడా విచారించడం జరుగుతుంది. సో వీళ్ళు ఇక్కడ ఏదైతే డిస్ప్లే చేస్తారో వాటిని అమలు చేస్తున్నారా లేదంటే ఓన్లీ కాగితాలు మాత్రమే పరిమితమైందా, ఇవన్నీ కూడా తనిఖీ అధికారులు చూసుకుంటారు. సో ఏదైనప్పటికీ ఇకపైన కువైట్లో సంస్థల్లో కానీ ఏదంటే షాపుల్లో కానీ ఎక్కడైనా సరే పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి మంచి రోజులు అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే ఇంతకుముందు మనం చెప్పుకున్న దాని ప్రకారం సమయానికి జీతాలు అయితే వస్తాయి. రెండోది వచ్చి వారు వారానికి ఎన్ని రోజులు పనిచేస్తున్నారు, ఎన్ని లీవులు ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అయితే అక్కడ ఉంటాయి. సో నీకు లీవు లేదు, లేదంటే నీకు ఓవర్ టైం రాదు, లేదంటే నీకు రెస్ట్ లేదు, ఇవన్నీ చెప్పడానికి ఇంక కుదరదు. అయితే జీతాలు మాత్రం ఏ డేట్ నుంచి కరెక్ట్గా అందజేస్తారు అనేటువంటిది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది గురించి డేట్ తెలియదు. కానీ ఇవి మాత్రం ఎంప్లాయీస్ ఎంతమంది, వాళ్ళ టైమింగ్స్ ఏంటి, వాటికి సంబంధించిన డేటా అయితే కనుక నవంబర్ 1వ తారీఖు నుంచి అమల్లోకి వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో ఈ నవంబర్ 1వ తారీఖు లోపు ఆ సంస్థలన్నీ కూడా వాళ్ళకి సంబంధించిన డేటాని వీళ్ళు ప్లాన్ చేసుకొని సక్రమంగా దాన్ని పిఎం వెబ్సైట్లో కనుక అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. kuwait నుంచి మీరు మీ సొంత దేశాలకి, మీ ఇంటికి ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా డబ్బులు పంపించుకుంటున్నారా? అయితే ఇకపైన ఇందులో కొత్త నిబంధనలు అయితే కనుక రానున్నాయి. కువైట్కి సంబంధించినటువంటి సెంట్రల్ బ్యాంక్ నిబంధనలు ఇవి. సో వాళ్ళు తెలియజేసిన నిబంధనలు ఏంటంటే ఎక్స్చేంజ్ సెంటర్లు మరియు బ్యాంకులకి అయితే వీళ్ళు తెలియజేయడం జరిగింది. ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా ఎవరైతే కనుక డబ్బులు పంపిస్తూ ఉంటారో లేదా ఎవరైతే డబ్బులు తెప్పించుకుంటూ ఉంటారో, అంటే పంపించినా లేదంటే తెప్పించుకున్నా ఏది ట్రాన్సాక్షన్ జరిగినా సరే వాటికి సంబంధించినటువంటి డేటా ఎప్పటికప్పుడు బ్యాంకులకి అయితే కనుక అందజేయాల్సి ఉంటుందని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. సో ఎక్స్చేంజ్ సెంటర్లు ఈ డేటాను ఎప్పటికప్పుడు వాళ్ళకి అందించాల్సి ఉంటుంది. గతంలో ఉన్నటువంటి నిబంధన ఏంటి, 3000 దినార్ల కన్నా ఎక్కువ ట్రాన్సాక్షన్ కానీ జరిగితే అప్పుడు దానికి సంబంధించిన డేటా బ్యాంకులకి అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు అలా కాదు, ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి దానికి సంబంధించిన డేటా అయితే కనుక బ్యాంకుకి ఇవ్వాల్సి ఉంటుందని చెప్పేసి అంటున్నారు. ఆఖరికి మనం ఏదన్నా కమర్షియల్గా ఏదన్నా ట్రాన్సాక్షన్ చేస్తున్నా, లేదంటే వైద్యం కోసం, లేదంటే విద్య కోసం, ఇలాంటి అవసరాల కోసం చేసేటువంటి ట్రాన్సాక్షన్స్తో సహా ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్కి సంబంధించిన డేటా అనేటువంటిది ఆ ఎక్స్చేంజ్ సెంటర్ వాళ్ళు బ్యాంకులకి అయితే కనుక ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఎవరు ఎవరికి ట్రాన్స్ఫర్ చేశారు, ఎంత ట్రాన్స్ఫర్ చేశారు, వీటికి సంబంధించిన డేటా అనేటువంటిది బ్యాంకుకి అయితే కనుక వాళ్ళు అందజేయాల్సి ఉంటుంది. సో వాటిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ అనేటువంటి చేస్తూ ఉంటారు కువైట్కి సంబంధించిన సెంట్రల్ బ్యాంక్ వాళ్ళు. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే కువైట్లో మనీ లాండరింగ్ అనేటువంటిది ఏదైతే ఉంటుందో దాన్ని అరికట్టడం కోసం, అలాగే పారదర్శకత కోసం.
అంటే ఎటువంటి లోపాలు లేకుండా పంపించేటువంటి కస్టమర్స్ కానీ లేదంటే బ్యాంకులకు కానీ ఎక్స్చేంజ్ సెంటర్లకు కానీ అందరికీ మ్యాటర్ అనేవి తెలిసి ఉండాలి. అంటే ఎక్కడ కానీ పొరపాట్లు అనేటువంటి ఉండకూడదు. సో ఆ విధంగా పారదర్శకత ఉండడం కోసం, అలాగే ముఖ్యంగా మనీ లాండరింగ్ అనేటువంటి అరికట్టడం కోసం దీనికోసం ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఇకపైన మనం కువైట్లో ఎక్స్చేంజ్ సెంటర్ల ద్వారా మనం ఏదైతే డబ్బులు పంపిస్తుంటామో అది పంపించేటువంటి ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ కూడా వాళ్ళు కౌంట్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీ సివిల్ ఐడితో మీకు సంబంధించిన డబ్బులు మాత్రమే పంపించుకోండి. వేరే వాళ్ళకి సంబంధించిన డబ్బులు మాత్రం మ్యాక్సిమం 99.9% పంపించుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతిదీ కూడా కౌంటే కాబట్టి మీరు వేరే వాళ్ళ డబ్బులు కానీ పంపించారనుకోండి, అది కూడా మీరు పంపించిన దాంతో మీ బతాకాతో పంపిస్తే మీ అకౌంట్లోకి వస్తుంది. సో అప్పుడు మిమ్మల్ని క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంటుంది. మీకు నెలకి జీతం ఎంత వస్తుంది, మీరు ఎంత పంపించారు, సో ఈ ఎక్స్ట్రా అమౌంట్ మీకు ఎలా వచ్చింది, సో ఇలాంటివి ఉంటాయి. కాబట్టి మీ సివిల్ ఐడి తోటి మీ అమౌంట్ మాత్రమే ఇకపైన పంపించుకోండి. కువైట్లో వాణిజ్య ఉల్లంఘనలను అరికట్టడం, ధరలను పర్యవేక్షించడం, వస్తువుల యొక్క నాణ్యతను నిర్ధారించడం, వీటిని లక్ష్యంగా చేసుకొని కువైట్కి సంబంధించినటువంటి వాణిజ్య మంత్రిత్వ శాఖ వాళ్ళు అనగా Ministry of Commerce and Industries వాళ్ళు తనిఖీలు అయితే నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఫర్వానియా ప్రాంతంలో వీళ్ళు నిర్వహించిన తనిఖీల్లో 381 వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో ఖరీదైనటువంటి వాచీలు ఉన్నాయి, హ్యాండ్ బ్యాగులు ఉన్నాయి, వ్యాలెట్స్ అంటే పర్సులు, మనం డబ్బులు దాచుకోవడానికి వాడేటువంటి పర్సులు ఏవైతే ఉంటాయో అలాంటివి ఉన్నాయి. అలాగే క్యాప్లు, తలపైన వాడేటువంటి క్యాప్లు ఉంటాయి కదా, సో ఇలాంటివి ఉన్నాయి. ఈ విధంగా చాలా రకాలైనటువంటి వస్తువులు ఉన్నాయి. ఇవన్నీ కూడా బ్రాండెడ్ లోగోలు కలిగి ఉంటాయి, కానీ అవి బ్రాండెడ్ ఐటమ్స్ అయితే కనుక కాదు, డూప్లికేట్ వస్తువులు అవి. సో ఆ విధంగా ఎవరైతే అమ్ముతుంటారో వారిపైన ఉల్లంఘనలు అయితే నమోదు చేయడం జరిగింది. 381 రకాల వస్తువులను ఇతనికి వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. సో చాలా కఠినంగా ఉంటాయి చర్యలు ఇతనికి అని చెప్పేసి అన్నారు. కాబట్టి kuwait వ్యాప్తంగా తనిఖీలు అయితే నిర్వహిస్తామని చెప్పేసి అన్నారు. ఓన్లీ ఫర్వానియానే కాదు, అన్ని ఏరియాలో ఈ విధంగా తనిఖీలు ఇతనికి ఉంటాయి. కాబట్టి ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు ఒరిజినల్ ఐటమ్స్ మాత్రమే అమ్మండి. ఒరిజినల్ ఒకవేళ మీరు అమ్ముతున్నట్టు కంపెనీ ఏదైతుందో ఆ కంపెనీ పేరుతోనే అమ్మండి. ఆ కంపెనీకి ఉండాల్సినటువంటి లోగో కాకుండా వేరే కంపెనీకి సంబంధించిన బ్రాండెడ్ లోగోలు తీసుకొచ్చి వీటికి పెట్టి వస్తువులు అమ్మడం అనేది చేయకండి. అలా చేస్తే చట్టపరమైన చర్యలు చాలా కఠినంగా ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. కువైట్లో 2025-2026 సంవత్సరానికి సంబంధించినటువంటి కువైట్లో 2025-2026కు సంబంధించినటువంటి విద్యా సంవత్సరం అటువంటిది రేపటి నుంచే ప్రారంభం కానుంది. సుమారుగా 1,31,000 మంది స్టాఫ్ అంటే టీచర్లు కావచ్చు, అలాగే అందులో పనిచేసే వాళ్ళు, విద్యా మంత్రిత్వ శాఖలో పనిచేసే వాళ్ళందరూ కలిపి 1,31,000 మంది, అలాగే విద్యార్థులు వచ్చి 5,20,000 మంది పాఠశాలకైతే కనుక హాజరు కానున్నారు. సో వీళ్ళకి సంబంధించిన పని వేళలు అలాగే ఏ డేట్లు ఎవరికి ఉంటాయి అనే దాని గురించి మరొకసారి మనం చూద్దాం. ఎందుకంటే రేపటి నుంచి ప్రారంభం కాబోతున్నాయి కాబట్టి. రేపు అనగా సెప్టెంబర్ 15వ తారీఖున ఎలిమెంటరీ స్కూల్స్లో మొదటగా మొదటి తరగతి విద్యార్థులు ఎవరైతే ఉంటారో అంటే ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ప్రారంభమవుతుంది.
టైమింగ్స్ వచ్చి ఉదయం 7:15 ప్రారంభమై మధ్యాహ్నం 1:25 అయితే కనుక ఉంటుంది. దాని తర్వాత మరుసటి రోజు అంటే సెప్టెంబర్ 16 తారీఖున మిగతా క్లాసులు ఏవైతే ఉంటాయో, ఈ ఎలిమెంటరీ స్కూల్ తర్వాత ఉన్నటువంటి మిగతా క్లాసులు అన్నీ ఏవైతే ఉంటాయో వాటన్నిటికి కూడా ప్రారంభమవుతుంది. వాటి యొక్క సమయాలు వచ్చి సేమ్ మొదటి తరగతి విద్యార్థులకి ఏదైతే ఉంటుందో అలాగే ఉంటుంది. ఉదయం 7:15 నుంచి మధ్యాహ్నం 1:25 వరకు. అలాగే సెప్టెంబర్ 16 తారీఖుని ఇంటర్మీడియట్కి సంబంధించిన వాళ్ళకి కూడా ప్రారంభమవుతుంది. వాళ్ళ టైమింగ్స్ మాత్రం కొద్దిగా వేరేగా ఉంటుంది. 7:30 ఉదయం ప్రారంభమవుతుంది, మధ్యాహ్నం 1:40 వరకు ఉంటుంది. అలాగే సెకండరీ స్కూల్ విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఉదయం 7:45 నుంచి మధ్యాహ్నం 1:55 వరకు ఉంటుంది. ఇక చివరిగా సెప్టెంబర్ 17 తారీఖు నుంచి కిండర్ గార్టెన్ స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో, అంటే చిన్నపిల్లలు ఎవరైతే ఉంటారో, నర్సరీ పిల్లలు అంటాం కదా, వాళ్ళకి సంబంధించినటువంటి క్లాసెస్ అయితే కనుక ప్రారంభమవుతాయి. వాళ్ళ టైమింగ్స్ వచ్చి ఉదయం 7:15 నుంచి మధ్యాహ్నం 12:05 వరకు అయితే కనుక ఉంటుంది. సో ప్రారంభ సమయాలు అయితే కనుక మ్యాక్సిమం అందరికీ ఇంచుమించు ఒకలాగానే ఉన్నాయి, 7:15, 7:30 అలాగా. కానీ ముగిసేటువంటి సమయాలు మాత్రం ఒక్కొక్కరికి ఒకలాగా ఉన్నాయి. సో ఏదైనప్పటికీ రేపటి నుంచి విద్యా సంవత్సరం ప్రారంభమవుతుంది. రేపు, ఎల్లుండు, 17వ తారీఖు ఈ 3 రోజుల్లో మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పాఠశాలలు అయితే కనుక ప్రారంభం కానున్నాయి. కువైట్లో ఉన్నటువంటి మొత్తం జనాభా ఏదైతుందో ఆ జనాభాలో 2024తో పోల్చుకుంటే జనాభా అయితే కనుక తగ్గడం జరిగింది. కానీ kuwaiti పౌరుల సంఖ్య మాత్రం పెరిగింది. వివరాలుగా మనం చూసుకున్నట్లయితే 2024 సంవత్సరం ప్రారంభంలో kuwait మొత్తం మీద 4.91 మిలియన్లుగా ఉండింది జనాభా. అయితే ఈ సంవత్సరం ప్రారంభంకి వచ్చేటప్పటికి 0.65% తగ్గి 4.8 మిలియన్లకి అయితే చేరుకుంది. సో kuwait మొత్తం జనాభా మనం చూసుకున్నట్లయితే 2024లో 49,13,271గా ఉండింది. అదే ఈ సంవత్సరం ప్రారంభంకి వచ్చేటప్పటికి 48,81,254కు చేరుకున్నది. సో గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం ఓవరాల్ పైన జనాభా అయితే కనుక తగ్గారు. అయితే kuwait పౌరుల విషయానికి వచ్చేటప్పటికి గత సంవత్సరం 15,45,781గా ఉన్నారు. ఈ సంవత్సరానికి వచ్చేటప్పటికి 15,66,168కి చేరుకుంది. అంటే 1.32% అయితే కనుక పెరిగారు. సో ఓవరాల్గా చూసుకుంటే kuwait జనాభా మాత్రం గత సంవత్సరంతో పోల్చుకుంటే పెరిగింది. అంటే kuwait పౌరుల సంఖ్య కనుక పెరిగింది. మొత్తం జనాభా కానీ చూసుకున్నట్లయితే, అంటే టోటల్ పైన జనాభా మొత్తాన్ని చూసుకున్నట్లయితే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తగ్గింది. అంటే దీని అర్థం ఏంటంటే మన ప్రవాసీలు కువైట్లో గత సంవత్సరంతో పోల్చుకుంటే బాగా తగ్గారని చెప్పేసి దీని యొక్క అర్థం. కువైట్కి సంబంధించినటువంటి వాతావరణ శాఖ నిపుణులు తెలియజేస్తున్న సమాచారం మేరకు ఈ నెల అనగా సెప్టెంబర్ మాసం అటువంటిది వేసవి నుంచి చలికాలం వైపు తగ్గుముఖం పట్టడానికి కీలకమైనటువంటి నెల అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే సెప్టెంబర్ మాసం అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎండలు ఎలా ఉంటాయో అక్కడి నుంచి చలి కూడా ఇక్కడి నుంచే ఇంక స్టార్ట్ అవుతుంది. వాతావరణం అయితే క్రమంగా తగ్గుతూ వస్తుంది. ఈ వేడి తీవ్రత అనేది తగ్గుతూ వచ్చి ఈ నెలలో వర్షాలు పడడానికి కూడా అవకాశాలు అయితే ఉంటాయి. దానివల్ల వాతావరణం చల్లబడుతుంది అని చెప్పేసి అంటున్నారు. సో చలికాలానికి ఇక్కడి నుంచే ప్రారంభం అనమాట. ఇంకా క్రమంగా వేడైనటువంటి తగ్గి వాతావరణం నార్మల్ స్టేజ్కి వచ్చి దాని తర్వాత చలి అనేటువంటిది ప్రారంభమవుతుంది. ఈ విషయాన్ని కువైట్కి సంబంధించిన వాతావరణ శాఖకు సంబంధించిన కొంతమంది నిపుణులు అయితే తెలియజేస్తున్నారు. ఇవాళ యషిత అనేటువంటి అమ్మాయి పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఈ పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నటువంటిది తల్లిదండ్రులైనటువంటి నాగరాజు మరియు మంజుల గారు, మరియు పెద్దనాన్న పెద్దమ్మ అయినటువంటి నరసింహులు అలాగే నరసమ్మ గారు. ఇంకా ఎవరైనా మన సబ్స్క్రైబర్స్ యొక్క పిల్లలు వాళ్ళు పుట్టినరోజు జరుపుకుంటుంటే వారికి కూడా నా తరపున అలాగే మన ఛానల్ సబ్స్క్రైబర్స్ అందరి తరపున పుట్టినరోజు శుభాకాంక్షలు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 287 రూపాయల 51 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వత్తిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 33 దినార్ల 26 పైసలుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 36 దినార్ల 15 పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు ప్రస్తుతానికి మన సబ్స్క్రైబర్స్ కోసం అని చెప్పేసి ఒక ఆఫర్ కార్డు పెట్టడం జరిగింది. ఎవరైనా సరే ఈ ఎఫ్కే జ్యువెలర్స్లో 20 గ్రాములు అంతకన్నా ఎక్కువ కనుక బంగారం కొన్నట్లయితే వాళ్ళకి నైఫ్ కూపన్ అయితే ఒకటి ఇవ్వడం జరుగుతుంది. సో ఈ నైఫ్ కూపన్లో జనరల్గా మనకి ఒక బర్గర్ ఉంటుంది, సాఫ్ట్ డ్రింక్స్ ఉంటాయి, అలాగే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ ఏవైతే ఉంటాయో ఇవి ఉంటాయి. సో అలాంటి ఒక కూపన్ అయితే కనుక ఇస్తారు. సో ఆ కూపన్కి ఒక డేట్ అయితే కనుక ఉంటుంది. ఆ డేట్లో మనం kuwait లోపల ఎక్కడైనా సరే ఈ నైఫ్ రెస్టారెంట్లు ఏవైతే ఉంటాయో అక్కడికి వెళ్ళి మనం దాన్ని యూజ్ చేసుకోవచ్చు. సో ఇది ఎవరైతే 20 దినార్లు అంతకన్నా ఎక్కువ వాల్యూ కలిగిన బంగారాన్ని కొంటారో వాళ్ళకి ఉచితంగా ఇవ్వడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాను. సో ఎవరైనా బంగారం కొనాలనుకున్న వాళ్ళు ఉంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్కి వెళ్ళండి. మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి, మంచి మోడల్స్ ఉన్నాయి, చూడండి. తప్పకుండా మీకు ఏదైనా నచ్చుతాయి, తీసుకోండి. తీసుకున్న తర్వాత ఈ కూపన్ని మీరు ఉచితంగా పొందండి. సో ఈ ఫ్రెండ్స్ ప్రస్తుతం అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు 100 నెలల పాటు 100% సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు 200% వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం 1% సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి 3 లక్షల నుంచి 5 లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో 1 లక్ష నుంచి 2 లక్షల వరకు సహాయం అందుతుంది.
ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు 10% సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు 10 లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా 10 నుంచి 20 లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి 18 నుంచి 64 సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.